బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తున్నాడు. ప్రియులారా, ఆయన ధైర్యంతో నింపుతున్నాడు, ఉత్సాహముతో ఉజ్జీవముతో నింపుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో వృత్తాంత గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మకముంచినందున ఆయన వారి మొర్ర ఆలకించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు బిడ్డలు యుద్ధానికి వెళ్ళవలసి ఉన్నది. యుద్ధంలో దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు, వారి దేశం కొరకు పోరాడవలసి ఉన్నది. అయితే ఆ టైంలో యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మకముంచినందున ఆయన వారి మొర్ర ఆలకించెను. యుద్ధమందు దేవా, యుద్ధానికి బయలుదేరి వెళ్ళిపోతున్నాం, శత్రువుల మీదకి బయలుదేరి వెళ్ళిపోతున్నాం, ఫలానా పట్టణం మీదకి బయలుదేరి వెళ్ళిపోతున్నాం, ఫలానా పరిస్థితి కోసం బయలుదేరి వెళ్ళిపోతున్నాం, ఫలానా వ్యక్తితో మాట్లాడడానికి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ విషయంలో మీరు కనికరించి మాకు సహాయం చేయమని వారు ప్రార్థించినప్పుడు, వారు ప్రార్థన చేస్తూ ఉండగానే వారికి దేవుని మీద నమ్మకం వచ్చిందంట. ప్రియులారా, ఏ విషయమైనా మనం దేవుణ్ణి వేడుకునేటప్పుడు దేవుని మీద మనకు నమ్మకం వస్తూ ఉన్నది. ప్రియులారా, దేవుని మీద మనకు నమ్మకం వచ్చినప్పుడు దేవుడిచ్చేటువంటి వాక్కును మనం క్లియర్గా అర్థం చేసుకుంటాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు మనకు ఒక వెలుగు వలె కనబడుతూ ఉంటుంది. దేవుని యొక్క ప్రత్యక్షత మనము అర్థం చేసుకుంటాం ప్రియులారా. అలాగున దేవుని ప్రియబిడ్డలైనటువంటి వారికి దేవుని మీద నమ్మకం వచ్చిందంట ప్రియులారా. అందుకని వారు ఏం చేశారంట, దేవుని మీద నమ్మకం వచ్చిన కారణం చేత దేవుడు వారికి నా మీద నమ్మకం వచ్చిందని, నా మీద ఆధారపడుతున్నారని, నేనే దిక్కని వారు ఎంచుకుంటున్నారని దేవునికి అర్థమైపోయి దేవుడు వారి మొరలు ఆలకించనని వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి ప్రియులారా. వారు ఒక దేశం మీదికి, ఒక పట్టణం మీదికి, వారి శత్రువుల మీదికి బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు ప్రార్థించి దేవుని సన్నిధిలో వేడుకొని బయలుదేరిన వారు చాలామంది ఉన్నారు ప్రియులారా. వారందరూ కూడా విజయం సాధించినట్టు కూడా వ్రాయబడింది. అయితే మనం చదువుకున్న మాట ప్రకారం వారు నమ్మకంతో దేవుని సన్నిధిలో ప్రార్థించినందుకు దేవుడు వారి మొర ఆలకించనని వ్రాయబడింది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి వారు ప్రార్థించవలసినటువంటి అవసరత లేదు ప్రియులారా. ఎందుకంటే మా జనము ఇంతమంది ఉన్నాం, ఏం పర్వాలేదు, ఎక్కడికి వెళ్ళినా మేము బయలుదేరి వెళ్ళిపోతాం, మేము గెలుస్తాం, మా బలమంతా, మా శక్తి ఎంత, మా విద్య ఎంత, మా ఉద్యోగం ఎంత, మాకున్నటువంటి ఆస్తిపాస్తులేంటి, మా పరిస్థితులన్నీ కూడా చాలా విలువైనవి, ఘనమైనవి అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము ఎందుకు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాము? ఇక్కడ ఉన్నటువంటి దేవుని ప్రజలు దేవుని సన్నిధిలో ఎందుకు మొరపెట్టుకుంటున్నారు అని అంటే, యుద్ధం యెహోవాది, విజయం ఇచ్చేది దేవుడని, దేవుడే సహాయం చేయగల దేవుడని, శత్రువులను అణిచివేయగల దేవుడని, యుద్ధం చేయకుండగానే, బాణం వేయకుండగానే, ఏ ప్రయత్నం చేయకుండగానే మా దేవుడు మాకు విజయం వేయగలడన్న పరిపూర్ణ విశ్వాసంతో వారు దేవుని సన్నిధిలో మొరపెట్టారు ప్రియులారా. ఎవరినైనా మనం దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే, దేవుని మీద ఆధారపడిన వారు అది చిన్నదైనా పెద్దదైనా, యుద్ధమైనా లేక శోధనైనా లేక రోగమైనా సరే, శత్రువుల యొక్క భయాందోళనలైనా ఏవైనా సరే దేవుణ్ణి ఆశ్రయించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. భక్తులు దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతిసారి వారు విజయమే సాధించారు ప్రియులారా. అందుకని వారు యుద్ధమందు దేవునికి మొరపెట్టినట్టు వ్రాయబడింది. భక్తుడైన దావీదు దేవునికి మొరపెట్టాడు ప్రియులారా. తర్వాత సొలొమోను మహారాజు దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. భక్తుడైనటువంటి మొర్దెకై దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. ఎస్తేరు దేవుని సన్నిధిలో మొరపెట్టినట్టు, దెబోరా ప్రవక్తి దేవుని సన్నిధిలో మొరపెట్టినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో మొరపెట్టిన ప్రతి వారికి కూడా వారెంతో విశ్వాసంతో దేవుని సన్నిధిలో మొరపెట్టారు. ప్రతిసారి కూడా దేవుని యొక్క మహత్తరమైన కృప వారిని ఆవరించినట్టు వ్రాయబడి ఉంది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, నిజముగా దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి వారిని కూడా దేవుడు ఇలాగున ఆశీర్వదించి, ప్రార్థించిన ప్రతి వారిని, విశ్వాసం వచ్చిన ప్రతి వారిని, దేవుణ్ణి వేడుకున్న ప్రతి వారిని, దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి వారిని కూడా దేవుడు ఆశీర్వదించాడు ప్రియులారా. వారి కొరతలన్నీ తీర్చాడు, వారిని పరిశుద్ధపరిచాడు, వారికి నిబ్బరము, శాంతి, సమాధానం కలిగేటట్టుగా దేవుడు ఘనకార్యం జరిగించాడు. అలాగ భక్తులను ఎవరిని మనం జ్ఞాపకం చేసుకున్నా ప్రతి విషయంలో కూడా దేవుడు వారికి విజయం ఇచ్చాడు. దేవుడు వారికి విజయం ఇచ్చిన కారణం చేతనే చాలామంది ప్రభు బిడ్డల మీద పగబట్టినట్టు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకుంటున్నందుకు, వారు విజయం సాధిస్తున్నందుకు, విజయోత్సాహంతో వారు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తున్నందుకై చాలామంది వారి మీద పగబట్టినట్టు వ్రాయబడి, పగబట్టినా కూడా దేవుడు వారిని విడిచిపెట్టలేదు ప్రియులారా. అందరిని గెలిపించుకుంటూ, అందరినీ ఆశీర్వదిస్తూ, పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి నీ మొర ఆలకించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అలాగే దేవుని పట్ల నీకున్నటువంటి విశ్వాసాన్ని బలపరచుటకై, దేవునికి నీకున్నటువంటి సంబంధాన్ని దేవుడు అభివృద్ధిపరచుటకై, దేవునికి నీకున్నటువంటి అనుబంధం అది ఆత్మ సంబంధమైన అనుబంధం గనక, అది ప్రేమతో కూడినటువంటి అనుబంధం గనక, అది రక్తముతో కూడినటువంటి అనుబంధం గనక, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకున్నటువంటి అనుబంధం గనక దేవుడు నీ మొర ఆలకించి నీ పక్షముగా నేనున్నానని రుజువయ్యేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో అలనాడు దేవుడు వారి మొరను ఆలకించి వారి మొరకు ఆన్సర్ ఇచ్చి ఆశీర్వదించిన దేవుడు ఈ శుభదినాన కన్నీటితో ప్రార్థిస్తున్నావేమో, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నావేమో, ఏండ్ల కొలది ప్రార్థన చేస్తూ ఉన్నావేమో, వాటన్నిటికీ కూడా దేవుడు ప్రతిఫలం ఇచ్చి నిన్ను ఆశీర్వదించి నీకు దేవుడు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా భక్తులకు ఎలాగున్న తోడై ఉండి వారు మరల ఆలకించాడు, అలాగే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు తోడై ఉండి నీ మొరలు ఆలకించి విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, వివాహంలో, సంతానములో, బిజినెస్లో, రోగం విషయంలో అన్నింటిలో కూడా ఆయన కృపను మెండుగా నిండుగా చూపించి నిన్ను ధైర్యపరిచి ఉత్సాహంతో ఉద్యమంతో నింపబోతున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇలాగ దేవుని సన్నిధిలో విశ్వాసముతో మొరపెట్టి దేవుని యొక్క కనికరాన్ని, కృపను పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించుతుంగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా యేసుక్రీస్తు నామములో. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారు, కరుణాకటాక్షము చూపించారు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ శుభదినాన మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధిలో చేరి ప్రార్థించిన ప్రతి వారి విశ్వాసమును చూచిన దేవుడు, వారి మొరలు ఆలకించిన దేవుడు తండ్రి, నీ పేరు పెట్టబడిన బిడ్డలందరినీ మీరు దీవించిన దేవుడు దేవా, శత్రువుల నుండి తప్పించిన దేవుడు, విడుదలనిచ్చిన దేవుడు, క్షేమం ఇచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. ఇలాగున మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా అట్టి దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం, సర్వసమృద్ధి ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, అలాగే ప్రాముఖ్యముగా మీ నామఘనత కోసమే మీ బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. సంపూర్ణ విడుదల దయచేయండి, రాకపోకల్లో తోడుంచండి, విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి.
వారి బిజినెస్లో కృప చూపించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఇప్పుడే ఈ క్షణమే మీ బిడ్డలందరినీ తాకమని, విడుదల దయచేయమని, క్షేమం దయచేయమని, స్వస్థత దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.